కష్టములు మనమున్నను, ఏ రీతిలో ఏ పరిస్థితుల్లో మనమున్నను ఆ పరిస్థితుల వైపు చూడకుండా యేసు వైపు చూడాలి. ఇది విశ్వాసి చేయవలసిన కార్యం. ఆయనను చూచిన అంతయు సరి అవును. భక్తుడన్నారు, నిన్ను తలచిన నాడే నీటన్ కలయును కీడు. దేవా, నిన్ను తలంచుకున్న నాడు, మీ వైపు నేను చూచిన నాడు నా కీడులన్నీ నీటిలో కలిసిపోతాయి, అంటే అంతగా పోతాయి అవి. మనకున్నటువంటి అప్పుల వైపు, మనకున్న బాధల వైపు, మనకున్న అనారోగ్యం వైపు, మనకున్న సమస్యల వైపు మనం ఇదే ఎక్కువ చేస్తాం. దేవుని చూడము, సమస్యల వైపు చూస్తాం. దేవుని చూడము, అప్పుల వైపు చూస్తాం. దేవుని చూడము, కష్టాల వైపు చూస్తాం. మనను మనం చూసుకున్నట్లయితే నా వెల్లను పాడు. లేక మన వైపు చూసుకోవడం అంటే నా తెలివి, తెలివి అయి ఉండొచ్చు. సౌలు గారు ఉన్నారు బైబిల్లో, దేవుడు ఏర్పాటు చేసుకున్నారు ఇశ్రాయేలు మీదకి రాజుగా. మొట్టమొదటి సౌలు, మొట్టమొదటి రాజు సౌలుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సౌలు యొక్క జీవితం ఏంటి తెలుసా? ఈటు మీద ఆనుకున్నారు ఆయన, దేవుని మీద ఆనుకోలేదు. ఈటు మీద ఆనుకున్నందువల్ల ఆయన నాశనం అయిపోయినటువంటి కార్యం. గనుక మనము దేవుని మీద ఆనుకోవాలి. దేని మీద ఆనుకో, జ్ఞానం మీద ఆనుకోకూడదు, డబ్బు మీద ఆనుకోకూడదు, బలాహం మీద ఆనుకోకూడదు, బంధువుల మీద ఆనుకోకూడదు. నాకు పలానా నాయకుడు తెలుసు అనబడేది ఆ ఆనుకోవడము ఉండకూడదు. దేవుని మీద నమ్మదగినటువంటి ఎట్టి పరిస్థితుల్లో నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన దేవుని మనం ఆనుకోవాలి. నన్ను అందరూ అన్ని విడిచిన ఎన్నడును విడువనట్టి యేసే కావాలి. ఎప్పటికీ విడువనటువంటి వారు ఎవరునంటే అది దేవుడే. దేవుడు ఒక్కరే. మనల్ని విడిచిపెట్టనిది దేవుడు ఒక్కరే.